కూర్చోండి, కూర్చోండి అందరూ. Hi friends, ఇదిగోండి, ఇప్పుడే కేక్ కటింగ్, కట్ చేస్తుంది. సో మా బాబు వీడు. Friends, welcome back to my channel. ఈరోజు అయితే మా పెళ్లి రోజు అనమాట. May 17 మా మ్యారేజ్. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి 11 ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది. 12 ఇయర్స్ ఇంకా స్టార్ట్ అవబోతుంది. సో అందరూ బ్లెస్ చేయండి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అయితే గుడికి వచ్చామన్నమాట. గుడిలో పూజ చేసి ఇంటికి వెళ్తాం. ఈరోజు వ్లాగ్ అంతా ఉంటుంది. సో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మా పెళ్లి రోజు. పెళ్ళి అయ్యి 11 సంవత్సరాలు అయితే అయింది. ఇది 12వ సంవత్సరము. అందరూ బ్లెస్ చేయండి. నవ్వుతున్నావు, హ్యాపీ మూమెంట్స్ కదా ఇవన్నీ. అందువల్ల గుడికి అయితే వచ్చాము. గుడిలో పూజ చేసి ఇంక ఇంటికి వెళ్ళి ఇంట్లో కేక్ కటింగ్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో మీతో ఇంకా ఇక్కడ నేనైతే గుడిలో పూజ అయితే మొదలు పెట్టేశాను. ముందుగా వినాయకుడికి అయితే పూజ చేశాను అనమాట. గుడిలో అన్ని దేవుళ్ళు కూడా ఉన్నాయి. వినాయకుడు ఉన్నది, హనుమాన్ కూడా ఉంది, తులసి బృందావతి కూడా ఉంది. బయట చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవన్నిటికీ మనమే పూజ చేస్తాం. పంతులు గారు లేరు అనేసి అయితే నేను పూజ చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి తులసి బృందావతి కూడా వాటర్, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టాను. ఎప్పుడో ఒక్కసారి కదా ఇలా వస్తాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది గుడికి వస్తే. తినైతే మా మరిది వాళ్ళ బాబు అనమాట. తను కూడా మాతో పాటు వచ్చాడు. మా పిల్లలు అయితే ఇంకా పడుకొని అయితే లేగలేదు, పడుకునే ఉన్నారు. సో వాళ్ళ కోసం అనమాట వెయిటింగ్. ఇదైతే గజస్తంభం ఏదైతే గుడి ముందర ఉంటుందో, చిన్న గుడి అయినా సరే ఉన్నదనమాట. ఇదిగోండి ముందుగా ఇదైతే వినాయకుడు, ఇంకా తులసి బృందావతి. ఇక్కడైతే బ్యానర్ ఇలా పెట్టున్నదనమాట. చాలా చిన్న గుడి. ఇంకా గుడిలో పంతులు గారు అయితే తాళం వేసి వెళ్ళిపోయినారు. 8:30కే వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, అందుకోసం గుడిలో అయితే లేరు. అదే మండే సాటర్డే అయితే గుడిలో అవైలబుల్గా ఉంటారు. ఇంకా గుడి పూజ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. బైక్ మీద అయితే వచ్చాం. మా ఊర్లో గుడి లేదు, ఇది పక్క ఊర్లో ఉండే గుడి అనమాట. Hello, welcome back to my channel. <laughs> చూడండి మా ఇదిగో ఈరోజు అంత వెరైటీస్. హాయ్ చెప్పు రితు. హాయ్. మా అక్క చికెన్ కర్రీ చేస్తుంది, చూడాలి ఎలా చేస్తుంది ఏంటి అని. ఫస్ట్ ఏంటి వేసిన?
ఆయిల్ వేసిన.
ఇంకా గుడి నుండి వచ్చిన తర్వాత పొద్దునైతే నార్మల్గానే తినేసామన్నమాట. తినేసి అలా రెస్ట్ తీసుకుని ఇంకా ఈవినింగ్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాం. ఏవైతే మా ఫ్యామిలీ కోసం అనమాట ఏవేవి కావాలో అవైతే వండుకుంటాము. చికెన్ కర్రీ ఇక్కడైతే మా అక్క చికెన్ కర్రీ చేస్తూ ఉందన్నమాట. ఇంకా చికెన్ కర్రీ, బిర్యానీ, ఇంకా శనగపప్పు వడలు చేసుకుందామని అయితే అనుకున్నాం. ఇగోండి ఇవన్నిటి కోసం ప్రిపరేషన్ అయితే అవుతూ ఉంది. చాలా బాగుంటుంది ఇలా అందరం కలిసి చేసుకోవడం వల్ల. సో వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి. అయితే ఈరోజు చికెన్ వండుతుంది. ఈరోజు మా పెళ్లి రోజు స్పెషల్గా అక్కడ వండేసి పెడుతుంది. ఇంకా ఇక్కడైతే నేను వడలు తయారు చేస్తాను. ఇవే శనగపప్పు వడలు. దానికోసం ముందుగా శనగపప్పు అయితే నానబెట్టేసాము. చూపించు, ఇదిగో శనగపప్పు అనమాట. ఇది నానబెట్టినాం.
1 kg శనగపప్పు.
ఇది చికెన్, 2 కిలో చికెన్ అనమాట. దీనికి ఉప్పు, పసుపు, కారం కలిపి అయితే పెట్టారు. ఇంకేటి వేసినారా?
చికెన్ కర్రీ కోసం అయితే ఒక సైడ్ తాలింపు అవుతూ ఉందన్నమాట. చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని 1 అవర్ ముందే ఉప్పు, పసుపు, కారం అయితే కలిపి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు తాలింపు అయితే వేసుకున్నాము. తాలింపులో ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు మాత్రం వేసాము. ఇంకా ఈ కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు వేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అక్క చికెన్ చాలా బాగా చేస్తుంది అనమాట. సో అందుకోసం తను ఈరోజు అయితే చికెన్ చేసింది, నేను బిర్యానీ, ఇంకా వడలు కూడా తనే చేసింది అనమాట. ఇంకా వడల కోసం ఏవైతే నానబెట్టుకున్నామో అవైతే కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. శనగపప్పు అవి కూడా చాలా టేస్టీగా వచ్చాయి. మన ఫ్యామిలీ కదా, ఇంక ఎక్కువగా ఎవరు లేరు కదా అనేసి అయితే మేము సింపుల్గానే చేసుకుంటాం అనమాట ఇయర్ యానివర్సరీ.
అల్లం, జీరా ఇవి కూడా లాస్ట్లో మిక్స్ చేసి అందులో వేసేయాలన్నమాట. చూపించి కూడా.
కరివేపాకు కూడా మిక్స్ చేయాలి.
లేసిస్తే వేసేది కరివేపాకు.
వస్తే నవ్వేస్తాండ్రు.
ఫైనల్గా లాస్ట్ దాంట్లో కరివేపాకు, ఇంకా అల్లం, జీలకర్ర వేసి మిక్సీ పట్టి, పచ్చిమిరపకాయలు కూడా వేసి కచ్చపచ్చగా చేసి అందులో కలుపుకోవాలి. అప్పుడు శనగపప్పు వడలు మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట.
ఇంకెక్కడైతే శనగపప్పు మొత్తం మిక్సీ పట్టేసాను అనమాట. మొత్తం కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పట్టా. మిక్సీకి అయితే కప్పు లేదు, ఇంకా పాడైపోయింది అనేసి అలా గిన్నె పట్టుకొని అయితే చేస్తూ ఉన్నాము. ఇంక అందులో లాస్ట్లో అనమాట పచ్చిమిరపకాయలు, అల్లం, ఇంకా జీలకర్ర ఇవి మూడు కూడా మిక్సీ పట్టి కరివేపాకు కూడా వేస్తే చాలా టేస్టీగా వస్తాయి. ఆ స్మెల్ కూడా తెలుస్తుంది అనమాట. నార్మల్గా వేసే కంటే లైట్గా మిక్సీ పట్టి వేస్తే చాలా బాగుంటాయి. నాకైతే తెలియదు, ఇలా అక్క చెప్పింది అనేసి అలానే చేశాను అనమాట. మిక్సీ చేశాను. ఇక్కడైతే చికెన్ ఉడుకుతూ ఉందనమాట. చికెన్లో ఇంకేం వేయలేదు, ముందుగా కలిపి పెట్టినవన్నీ. చికెన్ మసాలా కూడా ముందుగానే రెడీ చేసి ప్రిపేర్ చేసి ఉన్నదనమాట.
వాటర్
వాటర్ అల్లా ఇంకిపోయిన తర్వాత మసాలా అయితే వేస్తారు. మసాలా తర్వాత టమాటా. ఫైనల్గా మొత్తం అయితే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఉప్పు వేసి, సాల్ట్ కూడా కొంచెం వేసి మొత్తం కలిపేసి వడలు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
రాకుండా టేస్టీ అయిపోతుంది.
నాకు ఫోటో కొట్టి
అలా సైడ్లో ఉందా?
తర్వాత వేసినప్పుడు కలుపుకుందాం. వడల కోసం
ఈ సైడ్ అంత ఉన్నది. మర్చిపోయాను. ప్యాజ ఫస్ట్ వేయాలి.
ఆనియన్స్ కూడా వేసేసిన. ఫైనల్గా మొత్తం మిక్స్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి.
కొంచెం వాటర్ కొంచెం వేయాలి, నానుతుంది కొంచెం, నానలేదు కదా. ఉప్పు చూడు.
ఇంకా శనగపప్పు వడలకైతే మొత్తం ప్రిపేర్ అయిపోయింది అనమాట. మిక్సీ పట్టేసాను శనగపప్పు. ఇంకా ఫైనల్గా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అవి కూడా మిక్సీ పట్టేసి అయితే వేసాము. ఇంకా కొంచెం సేపు నానితే బాగా వస్తాయి అనేసి వాటర్ వేసి అలా పెట్టామన్నమాట. ఇక్కడ పొయ్యి అయితే సిద్ధమవుతూ ఉంది బిర్యానీ కోసం.
ఆయిల్ వేసావా? ఆయిల్ కొంచెం మసాలా వేపుకోవడానికి.
ఉమ్.
మసాలా ఫ్రై.
అదేంటది? కరివేపాకు.
కరివేపాకు వేయలేదు కదా అందులో.
అందులో వేయకపోతే ఊరుపప్పు
అదే.
ఇంట్లో వేస్తావా?
ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన మసాలా అయితే అందులో ఫ్రై చేస్తాము ఆయిల్లో.
వేయక్క.
అందుకోసం
కరివేపాకు వేయ. పచ్చిమిరపకాయలు వేసాను వంద.
చాలులే ఇంకా.
మసాలా బిర్యానీ కూడా కొంచెం ఉండాలి కదా.
మా అక్కది ఈరోజు వంటలు స్పెషల్. ఇదిగోండి మసాలా కూడా వేసినారు. మసాలాలో ఏంటంటే వేసాం అక్క? వెల్లుల్లి, అల్లం, ఇంకా జీలకర్ర, ఇంకేటవి పువ్వులు, చెక్క మొత్తం.
ఆనస్ పువ్వు, లవంగాలు.
ఇటు తిరిగి చెప్పు.
సరిపోద్ది బిర్యానీకి ఇది చూడు.
చాలు, కొంచెం చాలు బిర్యానీ.
నువ్వు చెప్పు, నేను కలుపుతాను కదా.
మొత్తం చికెన్ కావాల్సిన మసాలా అంత వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ఇంకా పువ్వు, చెక్కలు, లవంగాలు, ఇలాచి మొత్తం
చెక్కలు, లవంగాలు.
ఎలా కలుపుదాం?
అవన్నీ కలిపేసి అయితే మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు దాన్ని ఫ్రై అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ అన్నమాట.
చికెన్ కాదు మసాలా.
అదే చికెన్ మసాలా కదా, చికెన్ కోసం మసాలా ఫ్రై అవుతుంది.
రెండు కలిపి తీసుంటే ఇది మసాలా
మసాలా వేసామన్నమాట చికెన్కి, బిర్యానీకి ఇదే మసాలా ఫేమస్. మా సైడ్ అయితే ఇలాగే దొరుకుతుంది, ఇంకా మీ సైడ్ దొరుకుతుందో లేదని మాకైతే అస్సలు తెలియదు.
ఇంకా ఈ మసాలా వచ్చేసి చికెన్ కోసం అనమాట. కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు వేసి మసాలా ముందుగా ఏదైతే చూపించానో ఆ ప్యాకెట్ అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసి ఇంకా టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేసి ముందుగా ఉడికిపోయిన చికెన్లో అయితే మిక్స్ చేసుకోవడమే. చాలా టేస్టీగా వస్తుంది అనమాట చికెన్. ఇంక ఎక్కడైతే పనులు అవుతూ ఉన్నాయి ఇటు సైడు పొయ్యి అయితే వెలిగించాం.
బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఫైనల్గా లాస్ట్ వరకు అయితే మొత్తం ఫ్రై అయిపోయింది. చూపించు కలిపి. ఇందులో ఏంటంటే వేసిన ఒక పసుపు, ఉప్పు, పసుపు ఉప్పు వేసి బాగా ఫ్రై చేసాము.
పసుపు, ఉప్పు, కొంచెం కారము, మసాలా, టమాటా.
ఓకే, ఇప్పుడు ముందుగా అదిగో ఉడికిపోయిన చికెన్ అయితే తెచ్చి మసాలా వేసేస్తాం.
ఇలా చేస్తే పీస్ గట్టిగా ఉంటుంది.
వెయ్యి.
అయ్యో చేసినప్పుడు వేయచ్చు. వేడి వేడి చికెన్ రెడీ.
ఇంక రెడీ అవ్వలేదు, అవుతుంది లాస్ట్. అమ్మో ఇది కూడా నిండిపోయింది.
మరి ఏంటి?
అల్లది ఇచ్చిస్తే రైస్ కుక్కర్లో తప్పేలా ఉంది కదా, అది ఇంకా పెద్దది కదా.
అది మాడిపోతుంది పతలా అనమాట.
ఇప్పుడు మొత్తం వేసిన తర్వాత బాగా మిక్స్. ఎమ్మి ఎమ్మి కనిపిస్తుంది కదా.
మీరు కూడా ఇలాంటి చికెన్ ట్రై చేయండి.
చేస్తారు అలా అందరికి వచ్చి మంచి మంచి చికెన్స్.
పెట్టుకోవాలన్నమాట. ఫైనల్గా ఇదిగోండి మసాలా వేసిన తర్వాత ఇలా అయింది. ఇప్పుడు మూత పెట్టి వాటర్ వేస్తారా ఇంకా లాస్ట్కి, తర్వాత వాటర్
చెప్పి అంతసేపు మూత పెట్టాలి.
10 minutes తర్వాత.
అన్నీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ చికెన్. అందరు కూడా ట్రై చేయండి. వంటల్లో స్పెషలిస్ట్ చికెన్ కర్రీ కదా Mouni?
Chicken curry,
Chicken curry.
chicken curry.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పొయ్యి మీద బిర్యానీ రా ఉదే తప్పల బిర్యానీ వండుతాను రా ఇద్దరు.
Mouni juice తాగుతుంది.
నాయనమ్మ చేతితో తప్పల స్పెషల్ మౌని అందరు జ్యూసులు పంచుతుంది.
అమ్మ ఇతర ఇవిరా
ఏ ఇంకో గ్లాస్ ఇవ్వండి ఉదయం దీక్షిత్కి.
మంచిది.
మంచివి కదా. ఇప్పుడు
వాటర్ వేసేస్తున్నాం. ఎన్ని గ్లాసులు సరిపోతాయా?
వెళ్ళు బయటకెళ్ళు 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 బయటకెళ్ళు.
ఇంకో గ్లాస్ కానీ బాగా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది సగము.
లేదు నాకు వద్దు.
ఉడికిపోయింది.
కొంచెం వేద్దాం.
ఇంద అలా నిలబడి జ్యూసులు గట్రా అయితే తాగుతుంది
నువ్వు కొంచెం తాగు.
అనుకోకండి. లేదు లేదు చేస్తా. ఇప్పుడు బిర్యానీ స్పెషల్ కొండలో బిర్యానీ. 5 minutes మంచిగా మూత పెట్టేసి ఇంకా yummy yummy tasty tasty restaurant స్టైల్లో చికెన్ కర్రీ రెడీ.
ready అండి. నువ్వేం గోపక్క ఏం చెప్పు.
ఏం చికెన్ అక్క పేరేంటి?
హైదరాబాద్ చికెన్, హైదరాబాద్ చికెన్,
మన ఊరు చికెనా?
కైతల్ చికెన్.
Village chicken.
ఎలా వచ్చింది ఇది? వావ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అయిపోయింది చికెన్. ఇప్పుడు దించేసి చికెన్ తీసి అక్కడ
ఇక్కడ
అది
పెట్టేసినాం. ఇప్పుడు వడల కోసం వేసుకుంటాను అనమాట.
అలా అక్కడ పెట్టిందా అమ్మ వదిన వదిన పెద్ద
ఇదే వడల కోసం మిక్సీ ఏదైతే పట్టామో ఇప్పుడు వడ రెడీ అవుతుంది.
అక్కడ వడల ఇక్కడ బిర్యానీ వండుతారు.
సో చూస్తూ ఉండండి.
అదేదో ఉండాలి.
సరే ఇదిగోండి ఇప్పుడు వడ కోసం అయితే ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు వడలు రెడీ అవుతాయి, శనగపప్పు వడలు అనమాట. ఇంకా ఒక సైడ్ అయితే వడ అవుతుంది, ఇంకో సైడ్ అయితే బిర్యానీ కోసం నేనైతే తాలింపు వేసాను. ఏదైతే చూపించాను కదా ఆ ప్యాకెట్ అయితే కొంచెం ఆయిల్ ఇంకా నెయ్యి వేసుకొని ఆ ప్యాకెట్ మొత్తం వేసాను అనమాట. తర్వాత ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే బాగా వేగిపోవాలి. మా సైడ్ అయితే ఆ మసాలా ప్యాకెట్ చాలా ఫేమస్ అనమాట. బిర్యానీకైనా చికెన్కైనా చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు కూడా వేసి ఇక్కడ మొత్తం తాలింపు పెట్టిన తర్వాత చాలా పెద్ద కుండ కాబట్టి బయట పొయ్యి మీద ఇంకా వాటర్ అయితే వేడి చేయడానికి పెట్టున్నాను. ఈ తాలింపు అయిపోయిన తర్వాత మొత్తం తీసుకెళ్ళి బయటే పెట్టేస్తాను అనమాట. సో తాలింపు వరకే గ్యాస్ అనమాట. గ్యాస్ చాలా చిన్నది, తప్పేలు అనేది పెద్దది కాబట్టి అందువల్ల ఇంక ఇక్కడైతే అవ్వదనేసి అక్కడే ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇలా ఇంట్లో అందరం కలిసి వంటలు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మా ఇంట్లో అయితే మా హస్బెండ్స్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఏమైనా కట్ చేయడం ఇలాంటివి కూడా వాళ్ళు ఎప్పుడూ హెల్ప్ చేస్తారు. మా హస్బెండ్ అనే కాదు, మా బావగారు అందరూ కూడా హెల్ప్ చేస్తారు. ఈ విషయంలో నిజంగా చెప్పుకోవాలంటే మేమందరం చాలా లక్కీ. ఇంక ఇక్కడ బిర్యానీ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంక బయటికి తీసుకువెళ్ళి వాటర్ వేసేసి ఇంకా కావాల్సిన బియ్యం అయితే ముందే నానబెట్టుకొని ఉన్నాను అనమాట. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ వడలు, శనగపప్పు వడలు.
వడొకటి దేవుడి దగ్గర పెట్టేసి చూపించండి.
ఆగు ఆగు తీయలేదు, ఈసారి వేసి నువ్వు తీయాలి.
ఇటు సైడ్ బిర్యానీ కూడా అవుతూ ఉంది. సరే ఇలా వడ రెడీ అయిపోయింది. బిర్యానీ వడ.
చెట్టు కింద వండుకున్నట్టుగా మన వీడియో అంత చూడు.
బాగుంటుంది. పొయ్యి మీద బిర్యానీ అనమాట. ఇదిగోండి పిల్లలు ఇద్దరు ఇక్కడ ఆడుకుంటారు. బిర్యానీ మసాలా దగ్గర బిర్యానీ చూపించు. ఇలా వచ్చిందనమాట. ఎక్కువ క్వాంటిటీ కళ్ళు మంట, నాకు కూడా చూపించు. కళ్ళు మంట, దేవుడా కష్టపడుతుంది. ఫైనల్గా వడలు కూడా అయిపోయాయి. మా అక్క అయితే వడలు చేసేసింది. ఇదిగోండి ఇన్ని వడలైనా ఆల్రెడీ తినేసినారు 2 సార్లు అనమాట పిల్లలు. ఇదిగో చాలా అయ్యాయి. ఇంకా ఉన్నాయి అక్క, ఇంకా కూడా ఉన్నాయన్నమాట.
ఏ నింబు కొంచెం మీద వేస్తే బాగుంటుంది అక్కడ బిర్యానీకి.
ఇదిగోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా పెరడ. చూడండి చెట్లతో ఎంత అందంగా ఉందో, మొత్తం కరివేపాకు చెట్లే. ఇంకా చూపిస్తాను రండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చాలా ఇష్టం నాకు, ప్రశాంతంగా ఉంటుంది. ఇదైతే ఒక బాత్రూమ్ కట్టారు, బట్ యూజ్ చేయరు అనమాట. ఇది ఇక్కడైతే గోరెంట చెట్టు ఉంది. నైట్ పెట్టుకుందామని గోరెంట ఆకులు అయితే ఏరుతాను. ఇది ఆకు ఏరి నూరిన తర్వాత పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది అనమాట. నార్మల్ కోన్ పెట్టుకున్న కంటే ఇది చాలా బాగుంటుంది. సో పెట్టిన తర్వాత నైట్కి అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి ఏరుతున్నావా? ఇది ఎంత ఏరు? అదిగోండి, ఇంక మా ఇంటి అందరు కావాలి కదా, అందుకోసం ఎక్కువ ఏరుతుంది. వాడంబ్రాలు చాలా బాగుంటాయి. మా సైడ్ అయితే కనకాంబరాలు, వాడంబ్రాలు ఇవన్నీ కూడా అంటారనమాట. ఇవి కూడా మా పెరట్లో ఉన్నాయి. చాలా బాగుంటది పల్లెటూరు వాతావరణం అంతా. చూడండి చెట్లు, ఈవినింగ్ టైం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇవన్నీ అందరి పెరట్లు అనమాట. లైన్గా ఇల్లులు కూడా ఉంటాయి. ఇంకా ఈవినింగ్ 7 o'clock అయితే అయిపోయింది. ఇంకెందుకులే ఈ ఇంట్లోనే వంట అన్నీ చేసాం కదా, ఇక్కడే కేక్ కూడా కట్ చేసేద్దాం, ఇంకా పెద్ద ఇంటికి వెళ్ళడం ఎందుకులే అనేసి ఇక్కడే ప్రిపరేషన్ అయితే చేసుకున్నాం. ఇది కొంచెం చిన్న ఇల్లే అయినా సరే మేము చిన్నప్పటి నుండి మా అత్తయ్య వాళ్ళు ఉంటున్న ఇల్లు అనమాట. ఇంకా ఇక్కడ మా దేవుడు ఉన్న ఇల్లు కూడా చాలా ఇష్టం అనమాట అందరికీ.
ఇంకా అందరు పిల్లలందరికీ పిలుచుకొని అయితే మా బాబు వచ్చాడు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఇలా అందరం వెయిట్ చేస్తూ ఉన్నాం. అక్క వాళ్ళు అందరూ రెడీ అయిపోయిన తర్వాత కేక్ అయితే కట్ చేసుకుందాం అనేసి మా హస్బెండ్ అయితే అన్ని ప్రిపేర్ చేసి పెడుతూ ఉన్నాడు. ఇంకెవ్వరు లేరు, చిన్న పిల్లలు మాత్రమే అనమాట. ఇంకా మీరు అనుకోవచ్చు మా పాప ఏది వీడియోలో లేదని. తనకైతే ఈరోజు హెల్త్ బాగాలేదు, తను పడుకొని ఉందనమాట. ఎంత లేవమని చెప్పినా సరే లేవలేదు. ఆ విషయంలో చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాము, పాప లేదనేసి చెప్పేసి. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారనమాట. సింపుల్గా చేసుకున్నాం కానీ ఫ్యామిలీతో చాలా హ్యాపీ అనిపించింది. ఇలా అందరం కలిసి చేసుకోవడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక్కొక్కరు ఉంటాం కదా, అంత ఏమనిపించదు. ఇంకా నా పెళ్ళైన నుండి మా ఇంట్లోనే మా యానివర్సరీ అయితే సెలబ్రేషన్ అవుతుంది.
తిన్నారా?
ఈ దెబ్బ కర్రీ వెళ్ళిపోయింది.
లేచే ఇట్లా. ఓకే ఓకే, ఏదైనా
సో కేక్ కటింగ్ కూడా అయిపోయింది అనమాట. చిన్న ఇల్లు కదా, పిల్లలందరూ గోల గోల అనమాట. టైం అప్పటికే 8:30 అయిపోయింది అనేసి పిల్లలు ఎప్పుడు కేక్ తినాలి కేక్ తినాలి అన్నట్టు హ్యాపీ అనమాట. Village లో పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు అందరు కూడా అనమాట. ఇంకా మా అక్క వాళ్ళందరూ కూడా కేక్ తినిపించి కేక్ కూడా రాసుకున్నాం అనమాట. చాలా ఎంజాయ్ చేసాము ఈరోజు అయితే. ఇంకా ఫోటోలు అయితే అలా దిగుతూ ఉన్నాం ఫ్యామిలీ మొత్తము. ఇంకా పిల్లలందరికీ కావాల్సినవి అయితే ఇచ్చేయాలి, లేదంటే వాళ్ళు అప్పటికే వేడితో చాలా హడావుడి అయిపోతారు. మా హస్బెండ్ అందుకోసమే అన్నీ రెడీ చేసి పిల్లలందరికీ ఇస్తూ ఉన్నారు. బాబు కూడా ఇక్కడ జ్యూస్లు అవి హెల్ప్ చేస్తాడు అనమాట. అందరం హెల్ప్ చేసి ఇంకా పిల్లలందరికీ అయితే ఇచ్చేసాం.
పెద్దోడేడి?
ఇలా కేసీలకి ఇచ్చేస్తే వెళ్ళిపోతారు కదా వాళ్ళు. పోన్లే. అయిపోయిందా?
ఎవరికి కావాలా?
ఎవరు తమ్ముడు?
ప్లేట్ పట్టుకుని ఇంకో ప్లేట్ ఇచ్చి
ఇంకా ఊరికే ప్లేట్ లేదే. ఉండు, ఉండు, ఉండు. అవన్నీ నీకు ఇస్తాను.
పట్టుకుని వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఒరే కాజా, అందరు పడిందే నీకు.
పెద్ద నేడు అవలుకుడు లేడు.
కాజా లేదు. పట్టుకోలేదు.
పెద్దోడు మనిషి.
వద్దమ్మ, నా అమ్మ. ఏ వద్దు బాబు, బాబు. అందరం ఒకటేనమ్మా. కొన్ని పెద్దలు వయసు పెద్దలు వద్దు వద్దు. వద్దు. అందరం ఒకటే, వద్దు.
అటు తిరగండి.
తీయమ్మా.
ఒక ఫోటో కూడా తీసే.
వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్ అనమాట. హస్బెండ్ అయితే పిలిచారు, వీళ్ళు కూడా వచ్చారనమాట. ఫైనల్గా గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. చాలా చాలా thank you వచ్చినందుకు. ఇంకా ఇదంతా అయిపోయింది అనమాట. లాస్ట్ ఫ్యామిలీ అంతా ఫుడ్ అవి తినేసి పిల్లలు వీళ్ళిద్దరు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. జ్యూస్లు అంటే చాలా ఇష్టం అనమాట, తాగుతూనే ఉన్నారు, ఒకటే తాగడం జ్యూస్లు అవి. ఇంకా లాస్ట్లో ఇదనమాట. సో వీడియో అంతా చూసారు కదా, నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Thank you. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.